Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఇక్కడ హోంగార్డుల కేసు రేపు రాబోతుంది. అలాగే వచ్చే మంగళవారం ఏమో ఈ DSC normalisation మీద వారం రోజులు గడువు అడిగినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా మీకు ముందున్న వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను. సో దయచేసి ఎవరైతే మీరు మనస్ఫూర్తిగా వింటున్నారో ఒకసారి చెప్పే విషయాలని మీరు ఆలోచన చేసుకోండి. అదేందా, ఆలోచన చేయకుండా ఇష్టం వచ్చినట్లుగా మనకి మనలో ఉన్నటువంటి మన బిహేవియర్ని బట్టి కామెంట్లు పెట్టామనుకో ఎదుటి వ్యక్తులకి చులకనవుతారు ఫస్ట్. సో దయచేసి నేను చెప్పేది కూడా మీ మంచి కోసం చెప్తున్నాను ఎప్పుడు కూడా, అర్థమైందా? సో ఉంటారండి పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు. సో కొంతమంది ఉంటారు, ఉండరని చెప్పట్లేదు. కానీ అసలు ఆ కేసు ఏంటి, ఆ కేసు పరిస్థితి ఏంటి, కోర్టుకి ఎందుకు వెళ్ళింది, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, సో దీని ప్రభావము ఇప్పుడేముంటుందా, తర్వాత నెక్స్ట్ ఆయా నోటిఫికేషన్స్ మీద కూడా ఉంటాయా అన్నది కూడా మీరు తెలుసుకోవాలి. ఇంకో హోంగార్డులు ఉన్నాయి. హోంగార్డులు కోటాలో మీకు నోటిఫికేషన్లు ఎక్కడ కూడా ఎంత స్పష్టంగా ఫిజికల్ ఎఫిషియన్సీ PET ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి మస్ట్ అండ్ should be ఖచ్చితంగా ఏం పెట్టాలి, మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా పెట్టాలి ఇప్పుడు, అవునా? సో అలాగే సహజంగా యువకులతో పాటుగా అంటే 27 ఏజ్, 27, 28 ఆ ఏజ్ వాళ్ళతో వీళ్ళని పోల్చకండి. ఎందుకంటే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఏం చేశారు, ఆ యొక్క రన్నింగ్లోను అన్నిటిలో కూడా టైం అనేది పెంచారు. కాబట్టి ఇక్కడ వీరికి కూడా ఆ టైం అనేది ఖచ్చితంగా పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మీకు ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి, రాష్ట్రంలో ఇన్ని వందల వేల కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. కనీసం ఈరోజు ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్ గురించి కానీ, అలాగే కేసులు వేసినటువంటి వారి గురించి కానీ, DSCకి సంబంధించింది కానీ, గ్రూప్ 2కి సంబంధించింది కానీ ఎవరైనా నిజంగా వాస్తవ విషయాలు మాట్లాడుతున్నారంటే మీరు ఆలోచించండి, ఎవ్వరు మాట్లాడలేరు. ఎందుకంటే వాటి మీద పూర్తిగా అవగాహన కానీ, రెండు అసలు కేసుకు సంబంధించినటువంటి స్టేటస్ కానీ వీళ్ళకి తెలియదు. ఏదో ఫీజులు కట్టించుకోవటం, రెండు ఎవడికో వచ్చిన ర్యాంకును కూడా డబ్బులు పెట్టుకుని కొనుక్కుని వీడి ఫోటోలు వేయించుకోవటం మాత్రమే తెలుసు చాలా చోట్ల. ఇదే జరుగుతుంది.
మరి హోంగార్డుల కేసు ఏంటి అంటే ఇప్పుడు రేపు మరి ఉన్నటువంటి లాయర్ గారు అడ్వకేట్, హోంగార్డులో యొక్క అడ్వకేట్ ఎవరు అంటే మెయిన్ సో ఇక్కడ సీనియర్ 2011 హోంగార్డుల కేసును కూడా డీల్ చేసినటువంటి వారు ఎవరంటే సో ఇక్కడ మనకి మీ అందరికీ తెలుసు, అదేందా. సో ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆ కేసు రేపొద్దున చాలామందికి ఎలా ఉందంటే ఏం జరుగుతుంది ఏంటి. కానీ ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ప్రెస్ రిలీజ్ నోట్లో కూడా పోలీస్ బోర్డు ఏం చెప్పింది, 10వ పాయింట్లో ఆల్రెడీ రిట్ పిటిషన్స్ అనేవి ఉన్నాయి, రిట్ పిటిషన్స్ ఉన్నాయి. సో రిట్ పిటిషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రిట్ పిటిషన్స్ అంటే హైకోర్టు ఇచ్చేటువంటి ఆదేశాలు ఆ తీర్పు మీద. సో తర్వాత ఇప్పుడు మంచి ర్యాంకులు వచ్చినాయి, ఇప్పుడు ఎవరూ కాదని చెప్పలేరు. 140లో, 150లో, 130లో మంచి మార్కులు వచ్చినాయి, మీరు టాప్ లిస్ట్లో ఉన్నారు, ఓకే, మీరు సంతోషం. మిమ్మల్ని ఎవరిని జనరల్ పోస్టులు, జనరల్ అభ్యర్థులకి కేటాయించిన పోస్టులు ఏవి ఇక్కడ హోంగార్డులకి ఇవ్వండి అని అడగల, అర్థమైందా? హోంగార్డులు ఎవ్వరూ కూడా జనరల్ పోస్టుల గురించి అడగట్లే, ఎవరి పోస్టులు వాళ్ళవే. కానీ ఇక్కడ మధ్యలో పీఈటీ వేసిన రెండు వారికి ఇవ్వాల్సినటువంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి, అర్థమైందా? సో ఇది కేసుకు సంబంధించినటువంటి చాలామందికి ఈ విషయాలను తెలియదండి. ఇది ఇప్పుడు కాదు, అభ్యర్థి చాలామంది ఒకవైపున హోంగార్డ్ అభ్యర్థులు ఏది ఈ నోటిఫికేషన్స్తో ఇక మాకు ఈ నోటిఫికేషన్ మిస్ అయితే మాకు ఏజ్ కూడా ఉండదు. దాదాపుగా 100కి 94, 93 మంది వరకు కూడా వాళ్ళకి వయోపరిమితి నెక్స్ట్ నోటిఫికేషన్ లాంటి దాంట్లో అవకాశాలు ఉండవు. అదే సో తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినా కానీ హోంగార్డులకి ఎన్ని కేటాయించినా హోంగార్డులకి వాళ్ళకి వయోపరిమితి లేనప్పుడు కేటాయించిన ఉపయోగం ఏమి ఉండదు కదా. అందుకని ఈ నోటిఫికేషన్లోనే మేము సద్వినియోగం చేసుకోవాలి. సో అందుకోసం ఇది కేసు రేపు ఇంచుమించుగా అయితే కనుక ఇది క్లియర్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. అదే ఓకేనండి. సో అలాగే చాలామంది హోంగార్డులు చాలామంది టెన్షన్గా ఉన్నారు. మీరు ఎవ్వరూ టెన్షన్ పడవసరం లేదు, ఎందుకంటే మీకున్న లాయర్ గారు చాలా మంచిగా చక్కగాను అన్నీ రేపు మీకు అంతా కూడా చాలా క్లియర్ అవుతుంది, ఎవరూ టెన్షన్ పడవసరం లేదు. అలాగే ఇక్కడ ఇంకొక పరిస్థితి చాలామంది అభ్యర్థులు మిత్రులు గుర్తుపెట్టుకోండి, నేను ఈ విషయం కూడా చెప్తున్నా, ఏది DSCకి సంబంధించి. ఓకే, DSC ఇంతకుముందు నేను కోర్టులోను సర్వీస్ మ్యాటర్స్ లాయర్స్ ఉంటారండి, ఎవరు పడితే వాళ్ళు కదా, సర్వీస్ మ్యాటర్స్ లాయర్సే ఉంటారు. మరి DSCకి సంబంధించినటువంటి కేసు అయితే ఈరోజు వచ్చింది. సో DSC కేసులు వేస్తున్నారయ్య బాబు అని చాలా ముందుగానే అన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాం, ఒకటి కాదు, ఓకేనా, అన్ని విషయాలు చెప్పాం. ఓకే, ఇవంతా కూడా ఆల్రెడీ కోర్టు ప్రాసెస్లో ఉంది, వాయిదా వేశారు కాబట్టి ఓకే. కానీ ఈరోజు ఇంకొక అప్డేట్ ఏంటంటే, సార్ మరి ఈరోజు స్టే ఇవ్వలేదుగా, మీకు కానిస్టేబుల్ నోటిఫికేషన్లో కూడా స్టే గురించి అడగల, రిజల్ట్ మీద స్టే గురించి అడగల. అలాగే DSCకి సంబంధించి నార్మలైజేషన్ మీద వెళ్తున్నారు కానీ మీకు రిజల్ట్స్ మీద స్టే ఏం అడగల. నేను ఇదే విషయాన్ని ఇంతకుముందున్న వీడియోలో కూడా నేను చెప్పాను, స్టే గురించి అడగలేదు DSCకి సంబంధించి. అంటే ఈ మొన్న జరిగిన ఈరోజు జరిగినా కానీ దేంట్లో కూడా స్టే అనేది రాలా, స్టే గురించి అడగలేదు. ఒకవేళ ఫర్దర్గా రేపో ఎల్లుండో పడతాయేమో తెలియదు. కానీ ఈరోజే నాకున్న సమాచారం కూడా ఏంటంటే ఈ రోజుకి సో ఈరోజు నైట్కి అయితే కనుక ఇంచుమించుగానండి, ఇంచుమించుగా మనకి రిజల్ట్ అయితే కనుక రాబోతుంది. అంటే ఈరోజు సాయంత్రం, నిన్న అంతకు ముందు కూడా పెట్టి తీసేస్తారు. ఎందుకంటే చాలామంది ఫైనల్ కీలో మాకు చాలా తప్పులు వచ్చినాయి, మార్కులు కలవలేదని అన్నారు. నేను అన్ని విషయాలను చాలా స్పష్టంగా చెప్తున్నా. అటు కోర్టు కేసుల గురించి చెబుతున్నా, రెండు ఇక్కడ వచ్చేటువంటి అసలు ఎందుకు ఆగుతున్నాయి అన్నది కూడా చెప్పాను. ఈ విషయాలు చాలామందికి ఏంటంటే మరి వాళ్ళు ఎలా ఆలోచిస్తారో నాకు తెలియదు. సో జరిగే పరిస్థితిని బట్టి, జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని బట్టి మనం అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి ఎప్పుడు, అర్థమైందండి. సో ఇక్కడ DSCకి సంబంధించి ఈరోజు సాయంత్రానికి అంటే ఒక న్యూస్ అయితే కనుక హల్చల్ జరుగుతుంది, అది ఎంతవరకు అన్నది తెలియదు ఈరోజు. ఎందుకంటే స్టే ఇవ్వలేదు కాబట్టి, స్టే అనేది ఇవ్వలేదు కాబట్టి ఈరోజు రాత్రికి వెబ్సైట్లో నార్మలైజేషన్ మార్కులు గుర్తుపెట్టుకోండి, నార్మలైజేషన్ మార్కులు మరియు వీళ్ళ ఫలితాలు అంటే వచ్చింది, నార్మలైజేషన్ మార్కులు, వీళ్ళ యొక్క ర్యాంక్ కార్డు, ఇవంతా ర్యాంక్ కార్డు, నార్మలైజేషన్ మార్కులు, ర్యాంక్ కార్డు అయితే వెబ్సైట్లో ఈరోజు పెట్టేస్తారు అని చాలామంది కొన్ని కొన్ని రకాలుగా వస్తుంది. ఒకవేళ పెడితే పెట్టవచ్చు, పెట్టరని నేను చెప్పట్లేదు, పెడితే పెట్టవచ్చు. సో సో ఇంకేముంది సార్, అవి పెట్టేస్తే అంతా అయిపోయింది కదా, సీన్ అంతా మారిపోయింది కదా అంటే, ఉద్యోగాలు చేసినటువంటి వాటిని కూడా కోర్టు ద్వారాగా ఉద్యోగాలని సో ఏం చేశారు. అంతెందుకు తెలంగాణలో చూడండి, ఒక్క ర్యాంకు ఆటోమేటిక్గా ఒకరికి 53 మార్కులు వస్తే, 52.5 వస్తే ఒకరికి 58.5 వచ్చినాయి. కానీ 58.5కు వచ్చిన వాళ్ళకి మార్కులకి ఉద్యోగం ఇవ్వకుండా 52 మార్కులకు వస్తే ఉద్యోగం ఇస్తే వాళ్ళని ఏం చేశారు, 9 నెలల జీతం తీసుకున్న తర్వాత ఇవాళ తీసేసారా లేదా? అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కోర్టులో ఉన్నప్పుడు కోర్టు యొక్క తీర్పుకి అనుగుణంగా అదే అన్నారు, హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు ప్రకారం మీ ఉద్యోగాన్ని తొలగించడం జరుగుతుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే ఇక్కడ ఒకవేళ అన్నీ ఇచ్చేసి అన్నీ చేసినా కోర్టులో అభ్యర్థులకు అనుకూలంగా ఎప్పుడు తర్వాత వచ్చిందనుకోండి, అర్థమైందా? కోర్టులో తర్వాత అనుకూలంగా వచ్చింది అనుకోండి, ఆ తర్వాత బాధపడేది నువ్వు, ఏంటి 2 నెలలు 3 నెలలు అయింది, 5 నెలలు అయింది, ఒక సంవత్సరం అయింది, ఏంటి ఇలా జరిగింది, అది ఏదో ముందే వస్తే బాగుండును కదా అని. అవునా? సో అది ప్రభుత్వాలు ఆలోచిస్తాయి, రెండు అభ్యర్థులు కూడా ఆలోచన చేసుకోండి. అంటే కోర్టు నుంచి వచ్చేంత వరకు కూడా మన ఆలోచన ఏమో ఈరోజు వచ్చేసింది అనుకో, ఏది నార్మలైజేషన్ మార్కులు పెడతారు, రెండు ర్యాంక్ కార్డు పెడతారు. పెట్టరు అని నేను ఎప్పుడు చెప్పలే, పెడతారు. కానీ అది ఎందుకు లేట్ అవుతుందో దేనికి ఆ కారణాలన్నీ చెప్తా వచ్చాను మీకు ముందు కూడా చూడండి. ఒకవేళ స్టే, వీళ్ళ స్టే అడగలేదు కాబట్టి, ఆ పదాన్ని గుర్తుడు, స్టే అడగలేదు కాబట్టి సో ప్రభుత్వం తొందరగా సో ఇస్తామని చెప్పింది. నేను ఇదే విషయాన్ని చూడండి ఎప్పుడు మీకు చెప్పాను, 8వ తారీఖు నుంచి ఇలాగే చెప్పాను, 8వ తారీఖు నుంచి 11వ తారీఖు లోపల ఇంచుమించుగా మీకు ఈ ర్యాంక్ కార్డులు నార్మలైజేషన్ మార్కులు పెడతారు. 11 నుంచి 13వ తారీఖు లోపల ఏమవుతుందంటే వీళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్, సర్టిఫికేట్స్ అప్లోడ్, ఎందుకంటే మెరిట్ లిస్ట్ పెడితే మీకు సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని చెప్పుకొచ్చాను నేను. అదే ఆ తర్వాత 16వ తారీఖున ఫలితాలు ఉంటాయి. అంటే ఫలితాలకి సంబంధించి ఇప్పుడు మెరిట్ అనగానే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు రెడీ చేసుకుంటారు, వీళ్ళందరూ కూడా రెడీ చేసుకుంటారు. కాబట్టి ఇది సో ఈ మధ్యలో ఏం జరుగుద్ది ఏంటి అన్నదిని మీ అందరికీ చాలామంది చూస్తున్నారు. ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా ఒకటి మాత్రం నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకే ఒక్క విషయం చెప్తున్నా, రేపు నార్మలైజేషన్ ప్రభావం అనేది రిజల్ట్ మీద ఉంటుందా ఉండదా అన్నది మీరు ఆలోచన చేసుకోండి. నార్మలైజేషన్ ప్రభావం అంటే కోర్టు నుంచి రాకముందు ఇవన్నీ జరిగితే, కోర్టు నుంచి వచ్చాక జరిగితే కనుక, ఎందుకంటే కోర్టుకి ఏ నార్మలైజేషన్ ఏ విధంగా ఇస్తున్నారో ఏంటి ఇవన్నీ కూడా చెప్పాలి. ఆల్రెడీ ఈరోజు లాయర్ గారు చెప్పడం కూడా ఇవే జరిగినాయి. ఇది కొంతమంది వ్యక్తులకి 150కి రావాల్సింది 150 క్రాస్ ఎందుకు వచ్చాయి, ఏంటి పరిస్థితి, ఇవన్నీ కూడా వాళ్ళు జరిగింది. ఇవన్నీ మీకు చెప్పినా చాలామందికి అర్థం కాదు, అర్థం కాదు. ఎందుకంటే బట్టి పట్టే వాళ్ళు ఎక్కువైపోతూ ఉంటుంటే ఎంత సబ్జెక్ట్ని విడదీసి చెప్పినా, విడమర్చి చెప్పినా, అమర్చి చెప్పినా కానీ అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి అయిపోతుంది ఈరోజు. అది మీకు ఉన్న వాస్తవమే చెప్పాను ఏ విషయమైనా. రెండోది ఏంటంటే ఇక్కడ నార్మలైజేషన్లో ఎవరెవరికి మార్కులు కలుస్తాయి అన్నారు. మీకు అర్థమైందా? నార్మలైజేషన్ ఎవరికి ఇప్పుడు 13వ తారీఖు వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, 13వ తారీఖు వాళ్ళకి, 17వ తారీఖు వాళ్ళకి, 17వ తారీఖు 18వ తారీఖు సెక్షన్ వాళ్ళకి ఇంచుమించుగా వీళ్ళకి కొంచెం మార్కులు కలిసే అవకాశం ఉంది.
ఇక 18 ఆఫ్టర్నూన్ కానీ 19 కానీ జూలై 1, 2 తారీఖుల్లో వాళ్ళకైతే సో మార్కులు ఇక్కడ తగ్గే ప్రభావం ఉంది. అది అర్ధ మార్క, ఒక మార్క, 2 మార్కుల, 3 మార్కులు, 4 మార్కులు అన్నది తెలియదు. సో ఇవి ఇంచుమించుగా ఒకవేళ తగ్గుదల ఉన్నాయనుకోండి, మ్యాక్సిమం 1.5, 2, 2.5 లోపు, అటు ఇటుగా 3 లోపు ఉంటాయి తగ్గితే. పెరిగితే కనుక, పెరిగినా కానీ ఇంచుమించుగా మీకు 1.5, 2 అంటే అటు ఇటుగా ఈ తగ్గినయే వాళ్ళు కలుపుతారు, అంతకని ఏమీ లేదు. అదేనా? సో ఇది దీని యొక్క ప్రభావం అనేది మీకు కనబడుతుంది. సోషల్ వాళ్ళకు కూడా అంతే. సోషల్ వాళ్ళకు కూడా 16వ తారీఖునే, 16వ తారీఖున. బయాలజీ వాళ్ళకు కూడా అంతే, మ్యాథ్స్ వాళ్ళకు కూడా అంతే. అర్థమైందండి? ఇది చాలామందికి పూర్తి స్థాయికి తెలియదు. తెలుగు వాళ్ళకు కూడా ఉంది. ఇక ప్రొఫిషియన్సీ, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంది కదా, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కూడా చాలామంది అడిగేది, సార్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ మాకు 1 మార్కు ఏంటి. చాలామంది పీజీటీ టీజీటీల్లో వాళ్ళకి మంచి స్కోర్లు సో మంచిగానే వచ్చాయి, కానీ ప్రొఫిషియన్సీ క్వాలిఫై కావాల. అర్థమైందా? ప్రొఫిషియన్సీ అనేది క్వాలిఫై కావాలా. ఏంటి సార్ మరి పరిస్థితి అని అడుగుతున్నారు. ఇప్పుడు దానికి నేనేం చెప్తా సమాధానం, అవునా? దానికి అది మీ వచ్చిన పేపర్లు బట్టి ఉండదు, కానీ దానికి కూడా ప్రొఫిషియన్సీ కూడా నార్మలైజేషన్ ఉంది, వర్తిస్తుంది. అయితే ఒకటా రెండా అరమార్క్ కలుస్తా, ఒక మార్క్ కలుస్తా చెప్పలేం, కానీ మ్యాక్సిమం అటు ఇటు అయితే కనుక ఉంది, దానికి కూడా అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. సో ఏది ఏమైనా చిట్ట చివరికి కోర్టు వారు ఇచ్చేటువంటి ఆయా తీర్పుల మీద, కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాల మీద అయితే కనుక ఇక భవితం అది ఆధారపడినటువంటి పరిస్థితి ఉంది. సో ఒకటి మీరు ఆలోచన చేసుకోండి, చాలామంది కోరుకునేది ఏంటంటే ఒక జిల్లా ఒక పేపర్ పెట్టాలి అని, సో రీనోటిఫికేషన్ కావాలని కోరుకున్నారు. కానీ చాలామందికి ఏంటంటే మాకు 90లు వచ్చినాయి, 80లు వచ్చినాయి, మాకు 78, 76లు వచ్చినాయి, తర్వాత వస్తాయా రాదో తెలియదు, ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి ఇలా కానిచ్చేసి మాకు ఇచ్చేయండి, ఏంటి సార్ పరిస్థితి, ఏంటి సార్ ఇలాగే ఏంటి సార్ ఇది అంటే, ఇది నువ్వో నేను చేసింది కాదు. సో ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటో అంతా నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు చదువుకున్న వ్యక్తివి కదా. సో ఇది మీరు ఆలోచన చేసుకోండి, అసలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయి దయచేసి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి, ఓ నెగిటివ్గా కింద నాకే నెగిటివ్ కామెంట్లు పెడుతుంటే నాకు ఒక్కోసారి అలా నెగిటివ్ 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 పెడుతుంటే పెద్దగా నేను పట్టించుకోను, పెద్దగా పట్టించుకోను. అయినా ఎవరికి నెగిటివ్ పెట్టినా ఒకే డైలాగ్ వస్తుంది, ఏంటి తెలుసా, ఆడికి బుర్రలేదా, రెండో డైలాగ్ ఉండదు, ఆడికి బుర్రలేదా, బుర్రలేనివాడికి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే పొద్దున ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు పిల్లల్ని ఏం చేస్తారనేది ఒక భయం నాకు. నాకేంటంటే రేపొద్దున స్కూల్లో పిల్లల్ని, చిన్న పిల్లల మీద అఘాయిత్యం జరిగింది, పలానా మాస్టర్ ఇలా చేశాడు, పలానా ఉపాధ్యాయుడు ఇలా చేశాడు అంటారు. ఇలాంటి వాళ్ళందరూ ఇలాగే, ఎందుకంటే తల్లిదండ్రులు నేర్పరు మంచి చెడులు, సంస్కారం, విజ్ఞానం గురించి ఏమీ నేర్పరు. అది వాళ్ళు బట్టి పడేసిన చదువులతో రేపొద్దున పిల్లల్ని ఏం చేస్తారని అదొక భయం. వీళ్ళు నెగిటివ్గా ఇలాగ పెడుతున్నారంటే నేనే ఆలోచిస్తున్నా, నువ్వు ఎలాంటి వాడివే, నేను వెంటనే కౌంటర్ ఉంటుంది, దాంట్లో ఏమి ఉండదు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, మీ మంచి కోసం చెప్పి మీరు ఆలోచించుకోండి అని చెప్పాను అన్ని విషయాలను. అర్థమైందండి?